ఆ, అవును, నిన్న పొద్దున్నే.
ఆ నిన్న పొద్దున్నేనా? అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఒకళ్ళు చెప్తే నాకు మరి మిమ్మల్ని కలవలేకపోయాను.
పర్లేదు పర్లేదు, ఇక్కడే ఉన్నా, యూసుఫ్ గూడలో ఉన్నా.
యూసఫ్గూడలో ఉన్నారు స్వామి, మిమ్మల్ని కలవచ్చా ఒకసారి?
కలవచ్చు కానీ ఇక్కడ నేను అండర్ మ్యూజిక్ డైరెక్టర్ కంట్రోల్.
ఆ,
ఇవాళ రేపు ఎల్లుండ కలుద్దాం. అది కూడా నా అయోధ్య ప్రయాణం తేలేక మీరు ఫోన్ పెట్టాక ఓ నెంబర్ పెడతాను నేను.
ఓకే
నేను ఎక్కడ ఉంటాను ఏమిటో వాళ్ళు చెప్తారు.
ఓకే,
రేపు కాబట్టి ఎల్లుండి కలవచ్చు. నాన్న
సూపర్ స్వామి, సూపర్. అంటే ఇది విషయం ఏంటంటే స్వామి, మీరు ఇప్పుడు ఏదైతే main task of Christianity and Muslim మీద స్ట్రాంగ్ గా మాట్లాడుతున్నారో, సో అది నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఆహా.
అసలు అలాగా మీలాగా అంత స్ట్రైట్ ఫార్వర్డ్ గా అంత కణాకచ్చిగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు హిందూ ధర్మం గురించి.
మన దురదృష్టం
దాని గురించి అసలు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దర్శన భాగ్యం కలగాలి నాకు.
నాన్న.
నేను ఇప్పుడు ఇద్దరు ముగ్గురికి చెప్పాను, నేను చెప్తే నాకు నిన్న ఫోన్ చేశారు, నిన్న మధ్యాహ్నం సికింద్ర.
నాన్న
నేను జనరల్లీ మంగళారతికి వెళ్తుంటాను సికింద్రాబాద్ కి.
ఆ రోజు దురదృష్టం రాలేదన్నమాట.
ఆ నేను నిన్న రాలేదు, అసలు నిన్న లేను, నేను కొంచెం బీదర్లో ఉన్నానండి.
పర్లే పర్లే నాన్న.
సో ఖచ్చితంగా మీ అంటే మ్యూజిక్ డైరెక్టర్ అంటే మీరేంటి స్వామి, మ్యూజిక్ ఏదన్నా మ్యూజిక్ ఇలాంటివి కూడా చేస్తుంటారా స్వామి?
చాలా పాటలు పాడేశాను, అవేమో అల ఏమంటారు అలమారలో ఉన్నాయి, అవన్నీ బయటికి దులుపుతున్నాం.
సూపర్. అసలు మీ క్షేత్రం ఏది స్వామి, మీరు ఎక్కడుంటారు అసలు?
నేనా మీకు మరి హిందీలో చెప్పనా తెలుగు చెప్పనా?
ఆ మీరు ఎక్కడ ఏ చెప్పినా పర్లేదు స్వామి,
చల్తే చల్తే పాని గుమ్కే గుమ్కే సాధు.
కరెక్ట్ సన్యాసి లేక భ్రమణంలో ఉంటారు మీరు ఎప్పుడు.
నాకు నా నా నిక్నేమే చక్ర.
ఓకే ఓకే. సో సో ఈ రెండు రోజులు మీ మ్యూజిక్ అయిన తర్వాత మీరు నాకు నెంబర్ పెట్టండి, మీరు ఎక్కడున్నా ఒకసారి వచ్చి మీ దర్శనం చేసుకొని కొన్ని విషయాలు ఉన్నాయి అవి చర్చిద్దాం, మీకు అనుకూలంగా ఉంటే కలిసి చేద్దాం.
ఒకటికో ఊరు ఏటికో నీరు.
అలాగే నన్ను నేను మీరు ఫోన్ పెట్టగానే నెంబర్ పెడతా నాన్న.
సరే, ఓకే స్వామి.
హరే కృష్ణ నారాయణ.
నారాయణ హరే.